తిరుమల లడ్డుగూడ నాసిరకం నాకైతే ఆశ్చర్యం వేస్తుంది ఎన్ని కంప్లైంట్ చేసినా కడానా వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు ఎన్నోసార్లు చెప్పాం అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు కడానా అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధ వేస్తుంది నాసిరకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని ఏది గీ బదులు ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం ప్రక్షాళన చేయమన్నాం నాణ్యత పెరిగింది ఇంకా కూడా నాణ్యత పెంచుతాం అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా వెంకటేశ్వర స్వామి పవిత్రను దెబ్బతీసే విధంగా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా స్వామివారికి సమర్పించే నైవేద్యాల్లో భక్తులకి ఇచ్చే ప్ర లడ్లు ఆ మాట అంటానికే ఒళ్ళు గబురుపాటు కలుగుతుంది జంతువులు కొవ్వు వాడుతున్నామని మాట్లాడటం చూసిన తర్వాత నేను అప్పుడే చెప్పాను ఇంత ఇంతకన్నా నీచమైన ఘోరమైన కార్యక్రమం ఉంటూ ఉండదు నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను మీరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడు చెప్తారు కాబట్టి రన్ని ప్రమాణించారు నేను చేయటానికి సిద్ధంగా ఉన్నా వెంకటేశ్వర స్వామి పాదాల చింత ప్రమాణం చేస్తాను నేను నా కుటుంబంతో సహా వచ్చేస్తా మా పాలనలో ఎటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేసినట్టు ఎటువంటి అక్రమాలు నీచమైన కార్యక్రమాలు జరగలేదు మీరు ఏదైతే నిందమోపారో మీరు దాన్ని కట్టుబడిన పని అయితే రండి మీరు కూడా ప్రమాణ స్వీకారం ప్రమాణం చేసి చెప్పండి